Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే egg biryani. ఎగ్ బిర్యానీని చాలా తొందరగా ఇంట్లోనే కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దీనికోసం స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్నాక అది హీట్ ఎక్కాక దాంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. సో ఆయిల్ నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నా అండి. సో దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి, తర్వాత కొంచెం కారం కూడా వేసుకోండి, తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాక ఉడకబెట్టిన గుడ్లుని వాటిలో వేసుకోవాలండి. వేసుకొని వాటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో చూసారు కదా, ఇలా ఉప్పు పసుపు కారం వేయడం వల్ల ఇలా మంచి కలర్ వస్తుందండి. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. సో మిగతా ఆయిల్ అయితే సరిపోతుంది, మనం ఎక్కువగానే వేసాం కాబట్టి. ఆయిల్లో మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, biryani ఆకు, అన్ని biryani మసాలా మొత్తం వేసుకోవాలండి. వేసుకొని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోండి, బాగుంటుందండి. వేసుకొని బాగా కలుపుకోండి, అవి ఫ్రై అవ్వనివ్వండి. సో అవి ఫ్రై అవుతున్నప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు కొత్తిమీర కానీ పుదీనా కానీ మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ వేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని తర్వాత దాంట్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు పుల్లగా ఉన్న పెరుగు వేసుకోవాలండి. వేసుకున్నాక నేనైతే ఇక్కడ బటర్ కూడా వేసుకున్నా. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ని యూజ్ చేశానండి. సో వాష్ చేసుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒక గ్లాసుడు మీరు కానీ బియ్యం తీసుకున్నారు అంటే దానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది బాస్మతి రైస్ అయితే. నార్మల్ రైస్ అయితే మాత్రం 2 గ్లాస్ వేసుకోండి. మొత్తం కలుపుకున్నాక అన్నీ సరిపోయాయి అన్నాక దాంట్లో ఎగ్స్ వేసి మూత పెట్టుకొని 3 విజిల్స్ కానీ వచ్చాయంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే egg biryani రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చేసుకోవడం చాలా సింపుల్ అండి. మీరు అందరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏదైనా తొందరలో బయటికి వెళ్ళాలి, తొందరగా చేసుకోవాలి అనుకుంటే ఇది చేసేసుకోవచ్చు అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.